కొలుసు పార్థసారథి, డొక్క మాణిక్యవరప్రసాద్, డిఎల్ రవి రవీంద్రారెడ్డి, మల్లాది విష్ణు కావచ్చు, పినిపే విశ్వరూప్ కావచ్చు, మోపిదేవి వెంకటరమణ వంటి నేతల పేర్లు కూడా బలంగా వినిపిస్తున్నాయి. మరి ఎన్నికల నాటికి హస్తవాసి ఎలా ఉంటుందో ఈ రోజు మనం డిబేట్ లో మాట్లాడదాం. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాంభూపాల్ రెడ్డి గారు, A P Congress vice president, Bandlamudi Roja Rani గారు ఉన్నారు, వైసీపీ రాష్ట్ర మహిళా జాయింట్ సెక్రటరీ, సురేంద్ర నాయుడు గారు ఉన్నారు, టీడీపీ అధికార ప్రతినిధి, రాజు రెడ్డి గారు ఉన్నారు, political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ కూడా. మొదటిగా రోజారాణి గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ అండి.
రోజారాణి గారు, ఒక్కొక్కరిగా పార్టీని వీడుతూ అసంతృప్తితో బయటకు వస్తున్నారు, ఇండిపెండెంట్ గానే సరే పోటీ చేసి తీరుతామంటున్నారు. మరొకటి ఏంటంటే కనీసం మాతో మాట్లాడను కూడా మాట్లాడడం లేదు cm jagan అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సో ఎంతవరకు ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తున్నాయి, why not one seventy five అంటూ ముందుకెళ్తున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి అసంతృప్తులు బయటకు రావడం ఎంతవరకు మంచిది పార్టీకి?
ముందుగా దీనిలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికి కూడా నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ముఖ్యంగా ఇప్పుడు ఎలక్షన్స్ చూసుకుంటే ఇందాక మీరు అన్నారు మన నాని గారు కూడా ఇలా వెళ్తూ ఉన్నారు అంటే యుద్ధం చేయాల్సిన చోట రాజీ పడటం ఎంత తప్పు, రాజీ పడాల్సిన చోట యుద్ధం చేయడం కూడా అంతే తప్పు అని చెప్పేసి ఇవాళ రోజున ఆ నాని గారి విషయంలో బయటపడిందని చెప్పేసి అనుకుంటా ఉన్నా అండి. ఎందుకంటే టీడీపీ నుండి ఉంది ముగ్గురే ఎంపీలు, నాని గారు కావచ్చు, అలాగే గల్లా జయదేవ్ గారు కావచ్చు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, వీళ్ళ ముగ్గురే ఉన్నారు. టీడీపీ బెజవాడ అంటే నాని గారే దానికి సింబల్ సింబాలిక్ గా ఆయన అని చెప్పేసి అందరికీ తెలుసు. రెండు సార్లుగా ఎంపీగా ఆయన గెలిచి ఏ విధంగా నెట్టుకుంటా వస్తున్నారో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన వాళ్ళ రోజున బయటికి రావడానికి కారణం ఏంటంటే విలువ లేని చోట అధికులు మనరాదు అండి. అంటే ఆయనకి ఏ మాత్రం విలువ ఇవ్వకుండా చూసుకుంటే ఫస్ట్ నుండి కూడా,
మీరు టీడీపీ నుంచి బయటకు వచ్చిన నాయకుల గురించి చెప్తున్నారు, అక్కడ ఒక్క క్యాండిడేట్ కనిపిస్తే ఇక్కడ వరుస పెట్టి చాలా పేర్లు కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి.
అందుకేనండి నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు వన్ బై వన్ ఇప్పుడు మీరు అడిగారు, మీరు అడిగిన క్వశ్చన్ కి మా గురించి మేము చెప్తున్నాము, అలాగే అది కూడా నేను చెప్తున్నానండి. మరి టీడీపీలో కూడా కుంపటి ఉంది కదా, అంటే ఇప్పుడు కాల్మనీ సెక్స్ రాకెట్ గురించి బయటకు వచ్చి ఫైట్ చేసింది, లేవనెత్తింది ఆయనే. అలాగే పార్లమెంట్ లో కూడా అవిశ్వాస తీర్మానాన్ని ఆయన లేవనెత్తితే ప్రజెంటేషన్ గల్లా జయదేవ్ గారికి, అలా ప్రయారిటీ వారికి ఇవ్వకుండా ఎవరైతే ఓడిపోయారో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తూ ఇవాళ రోజున ఆయన పక్కన పెట్టడం మనందరం చూస్తానే ఉన్నాం. మళ్ళీ అది కాక ఇవాళ ఇప్పుడు ఏదైతే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో మా నాయకుడు, వారి మీద అలాగే మా ఆ వాళ్ళ మీద ఏంటంటే ఎలిగేషన్స్ తీసుకురావడం అనేది అది సహజాతి సహజం అండి. ఇవాళ రోజున మనం చూసుకుంటే బాబు గారు ఆ ఉన్నారు, ఇవాళ చూస్తేనేమో కాపు రామచంద్రారెడ్డి అంటున్నారు. ఇప్పుడు ఒక ఎలక్షన్ లో ఇది ఒక సోషల్ ఇంజనీరింగ్ అండి మా లీడర్ చేస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే అందరికి అవకాశం ఇవ్వాలి. ఎప్పుడు కాపు కమ్మే కాదు కదండి, బీసీలకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. నిన్న చూస్తే కా బీసీలు అందరూ కూడా వచ్చి ఏకపక్షంగా మద్దతు ఇవ్వటం మనందరం కూడా చూసాం. కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వద్దాం. కాబట్టి ఏంటంటే ఒక మనం ఒక రేస్ లో ఉన్నప్పుడు విన్నింగ్ అనేది ఒక ఇంపార్టెంట్ అండి. ఇవాళ రోజున కాపు రామచంద్ర ఏం చెప్తున్నారు? నేను వినయ విధేయుణ్ణి వైఎస్ఆర్ కి అని చెప్తున్నారు. అంత విధేయుడైనప్పుడు సహనంగా ఉండొచ్చు కదా, ఎందుకు అలాగా నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాను అని చెప్పి
ఎన్నిసార్లు అని చెప్పి సహనంగా ఉండమంటారు? కనీసం మంత్రి పదవి ఇవ్వలేదు, ఓకే, ఇప్పుడు కనీసం క్యాండిడేట్ గా కూడా ఆ నుంచోనివ్వకుండా మారుస్తున్నారనడానికి ఇంకా సహనం కావాలా?
ఎలక్షన్ అయ్యే వరకు వెయిట్ చేయాలండి, ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఉంటది.
కనీసం సీఎం ను కూడా చూడనివ్వట్లేదంట కదా. ఏం చేసినా సజ్జల రామకృష్ణారెడ్డి నన్ను మాట్లాడి పంపించేస్తున్నారు, ఇది ఎంతవరకు సమంజసం అని కదా ఆయన మాట్లాడేది.
ఏమండి, ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఓన్ ఎలిగేషన్స్ ఉంటానే ఉంటాయి. అలా అని చెప్పేసి మనం ప్రతిదీ పాయింట్ అవుట్ చేసుకొని డిస్కస్ చేసుకుంటే రేపు ఎలక్షన్కి వెళ్ళలేము. నా ఒపీనియన్ అయితే అదేనండి. మా లీడర్ ఏదైతే సోషల్ ఇంజనీరింగ్ చేస్తూ ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి ఇవాళ రోజున రెండు కొత్త లిస్టులో కూడా ముప్పై నాలుగు మందిని కొత్త చేస్తే జంబిలింగ్ లో మార్చడం జరిగితే కొత్త వాళ్ళకు కూడా ఎంతో మందికి అవకాశం ఇవ్వటం జరిగింది. మళ్ళీ రేపు వచ్చే మూడో లిస్ట్ లో కూడా ఎంతో మంది కొత్త వాళ్ళు, అంటే ఎప్పుడు ఉన్న వాళ్లే ఉండి పాలించాలా ఏంటండి రాష్ట్రాన్ని? కొత్త వాళ్ళకి అవకాశాలు వద్దా
అయితే మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను మారుస్తారా? కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలనుకుంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను అభ్యర్థులను మారుస్తారా?
ఏంటండి? నూట డెబ్బై ఐదు కాదండి, ఎవరైతే సమర్థులో ఎవరికైతే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయో వాళ్ళని ఎంకరేజ్ చేసే దిశగా ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అవకాశం ఇస్తున్నారని చెప్తానండి నేను.
మారుస్తున్న వారికి లేదు అనా?
లేదు అని నేను అన్నండి, నేను ఒకటే ఇప్పుడు ఏం చెప్పాను మీతో, అందరికీ అవకాశం ఇవ్వాలి, ఫ్రెషర్స్ ను కూడా ఎంకరేజ్ చేయాలి. అలాగే ఆ ఉన్న చోటే కాదు ఎక్కడైనా సరే వాళ్ళు గెలిచి చూపిస్తారు, ఆ సత్తా వాళ్ళకు ఉంది అని చెప్పేసి ఇవన్నీ కూడా కన్సిడర్ చేసి ఒక సోషల్ ఇంజనీరింగ్ ఫాలో అవుతున్నారు మా లీడర్ అని అయితే నేను చెప్పగలనండి. ముఖ్యంగా అసలు వాళ్ళు ఇంతవరకు వాళ్ళ లిస్టే బయట పెట్టలేదు కదండి. మా గురించి కామెంట్ చేయడము ఇది జరుగుతుంది కానీ అసలు వాళ్ళ ఒక ఎజెండాతో ఏదో ఒక మేనిఫెస్టోతో బయటకు వస్తున్నారా? మిగిలిన ఆ పక్షాలు ఎవరైతే ప్రతిపక్షాలు వాళ్ళు ఉన్నారో ఆ
ఇంకా మేనిఫెస్టో మీది కూడా బయటికి రాలేదు.
ఏంటండి
వాళ్ళు ఇంకా సిక్స్ గ్యారంటీస్ అంటూ ముందుకు వచ్చారు, సూపర్ సిక్స్ అంటూ, లేదంటే ఉమ్మడి మేనిఫెస్టో అంటూ చెప్తూ ఉన్నారు.
సూపర్ సిక్స్ అని చెప్పేసి అన్నారే కానీ వాళ్ళ అభ్యర్థులను బయట పెట్టమనండి, లిస్ట్ ఇవ్వమనండి, మేమన్నా మా అభ్యర్థులను బయట పెడుతున్నాము.
అభ్యర్థుల విషయంలో లేట్ గానే ఉంది, అది అది క్లారిటీ. అభ్యర్థుల విషయంలో అధికార పార్టీ ముందుగా వెళ్తూ ఉంటే ప్రతిపక్షం ఎందుకంటే పొత్తులో ఉంది కాబట్టి మాకు లేట్ అవుతుంది అంటున్నారు. అది ఎంతవరకు కూడా మైలేజ్ ఇస్తుంది అనేది మాట్లాడదాం.
What ever it is అండి. అందుకే నేను కూడా చెప్తుంది, వాళ్ళకుండే రీజన్స్ వాళ్ళకున్నాయి, మాకుండే రీజన్స్ మాకున్నాయి. మేము one seventy five out of one seventy five అనే దిశగా మేము వెళ్లే క్రమంలో మా లీడర్ తీసుకుంటున్నటువంటి డెసిషన్స్ అండి ఇవన్నీ కూడా. మరి ముఖ్యంగా మీరు sharmila గారి గురించి కూడా అడిగారు. sharmila గారు ఆవిడే అన్నారు, ఒకప్పుడు ఆ మా నాన్నగారు ఉన్నప్పుడు అటు సెంటర్ లో కావచ్చు, స్టేట్ లో కావచ్చు, ఆ ఎంత మందికి నచ్చ చెప్పి ఆయన గెలి కాంగ్రెస్ గెలుపు దిశగా ఆయన ఎన్ని చేసుకొచ్చారు. ఇవాళ రోజున ఇలా అన్యాయం చేశారు మా ఫాదర్ ని. అంతేకాదు ఆయన చనిపోయిన తర్వాత ఆయన మీద ఎఫ్ఐఆర్ అంటే ఇది ఇంతకన్నా నీచమైన పరిస్థితి ఏదన్నా ఉంటుందా? ఆయన బ్రతికుంటే ఉమ్మేసేవాళ్ళు నోటి మీద అని చెప్పేసి sharmila గారు కామెంట్ చేయడం జరిగింది. మరి అలాంటి ఆవిడ ఇవాళ రోజున వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు అంటే ఆవిడ ఇంకొకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటది, ఎంతైనా ఉంది.
అదే sharmila వైఎస్ఆర్సీపీ గురించి కష్టపడి గెలుపుకి దోహదపడినప్పుడు మరి అదే sharmila కష్టం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి కదా.
అంతేకాదు ఏండి, అప్పుడు sharmila యాజ్ ఏ సిస్టర్ గా యాజ్ ఏ సిస్టర్ గా జగన్ కి ఆవిడ వచ్చి సపోర్ట్ చేశారండి. ఇప్పుడు నేను వైఎస్ఆర్ బిడ్డని అనుకుంటా ఆవిడ వస్తున్నారు అంటే అవన్నీ కూడా నమ్మే రోజులు పోయినాయి. అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ లో జరిగిన పరిస్థితులు వేరు. మా లీడర్ ఆయనకంటూ ఒకటి క్రియేట్ చేసుకున్నారని అయితే